Sri Venkateswara Swamy 7 శనివారాల వ్రతం సంపూర్ణ సమాచారం. ఓం నమో వెంకటేశాయ. భక్తులారా, ఈ కలియుగంలో కష్టాలను తీర్చే కల్పవృక్షం, కోరిన వరాలిచ్చే కామధేనువు ఆ ఏడు కొండలవాడు. మనిషి అన్నాక కష్టాలు రావడం సహజం. ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు, పెళ్లిళ్లు కాకపోవడం, సంతానం కలగకపోవడం, లేదా జాతకంలో శని దోష ప్రభావం వల్ల ఏ పని తలపెట్టినా ఆగిపోవడం, ఇలా ఎన్నో సమస్యలు మనల్ని వేధిస్తూ ఉంటాయి. వీటన్నింటికీ మన పెద్దలు, ఋషులు సూచించిన ఒకే ఒక దివ్య ఔషధం శ్రీ వెంకటేశ్వర స్వామి 7 శనివారాల వ్రతం. అయితే చాలామందికి ఈ వ్రతం చెయ్యాలని ఉన్నా మనసులో ఎన్నో సందేహాలు, భయాలు ఉంటున్నాయి. అసలు ఈ వ్రతం ఎప్పుడు మొదలు పెట్టాలి? పూజకు ఏమేమి కావాలి? ముఖ్యంగా ఆడవారు వ్రతం చేస్తున్నప్పుడు మధ్యలో నెలసరి వస్తే ఏం చేయాలి? వ్రతాన్ని ఆపేయాలా లేక మళ్లీ మొదటి నుండి చేయాలా? మన స్వామి వడ్డీ కాసులవాడు కదా, మరి 7 వారాలే చేయాలా లేక వడ్డీ కింద ఇంకో వారం కలిపి చేయాలా? ఇలాంటి సందేహాలన్నీ మిమ్మల్ని ఆపేస్తుండొచ్చు. అందుకే మీ అన్ని సందేహాలను పటాపంచలు చేస్తూ ఎంతో సులభంగా, దోషం లేకుండా ఈ వ్రతాన్ని ఎలా పూర్తి చేయాలో ఈ వీడియోలో మీకు వివరంగా తెలియజేస్తాము. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం రండి. మీరు కూడా ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మీ సందేహాలన్నీ తీరుతాయి. అలాగే వీడియోలోకి వెళ్లే ముందు కామెంట్ బాక్స్లో ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ పెట్టండి. ముందుగా అసలు ఈ వ్రతం ఎందుకు చేయాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. ఎవరైతే తీవ్రమైన ఆర్థిక ఒడిదుడుకుల్లో ఉన్నారో, ఎవరికైతే మనశ్శాంతి కరువైందో అలాంటి వారు ఈ వ్రతాన్ని సంకల్పం చేసుకుని చేస్తే ఆ శ్రీనివాసుడు ఖచ్చితంగా మీ చేయి పట్టుకుని గట్టెక్కిస్తాడు. ఇక ఈ వ్రతాన్ని ఎప్పుడు మొదలు పెట్టాలి అనే సందేహం చాలామందికి ఉంటుంది. ఈ వ్రతాన్ని శుక్లపక్షంలో వచ్చే శనివారం నాడు ప్రారంభించటం అత్యంత శ్రేష్టం. అంటే అమావాస్య వెళ్ళిపోయిన తర్వాత పౌర్ణమికి ముందు వచ్చే ఏదైనా శనివారం నాడు మీరు ఈ వ్రతాన్ని మొదలుపెట్టవచ్చు. దీనికోసం పెద్ద పెద్ద ఆర్భాటాలు, ఖరీదైన వస్తువులు అవసరం లేదు. కేవలం స్వామివారి పటం, పసుపు, కుంకుమ, గంధం, దీపారాధన కుందులు, ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె, నైవేద్యం కోసం బెల్లం లేదా శనగలు ఉంటే చాలు. అన్నింటికంటే ముఖ్యంగా స్వామికి అత్యంత ప్రీతిపాత్రమైన తులసి దళాలను మాత్రం తప్పకుండా సేకరించుకోవాలి.
అలాగే వ్రతం మొదలుపెట్టే రోజు ఒక పసుపు దారాన్ని స్వామి పాదాల దగ్గర పెట్టి పూజించి చేతికి కట్టుకోవాలి. అది మీ దీక్షకు నిదర్శనం. ఇక అందరినీ వేధించే అతి ముఖ్యమైన ప్రశ్న, ఆడవారికి మధ్యలో నెలసరి వస్తే ఏం చేయాలి అనేది. చాలామంది దీని గురించి కంగారు పడిపోయి వ్రతం భగ్నమైందేమో అని బాధపడుతుంటారు. కానీ భక్తులారా, మీరు అస్సలు భయపడాల్సిన పనిలేదు. ఇది ప్రకృతి ధర్మం. ఒకవేళ మీరు వ్రతం మొదలుపెట్టాక మధ్యలో ఏదైనా వారం నెలసరి వస్తే ఆ ఒక్క వారం పూజను విరమించుకోండి. ఆ శనివారం నాడు మీరు పూజ చేయకండి, దీపం కూడా పెట్టకండి. ఆ వారం మీ వ్రతంలో లెక్కించబడదు. ఆ తర్వాతి శనివారం మీరు శుచిగా తలస్నానం చేసి యథావిధిగా మీ పూజను కొనసాగించవచ్చు. ఉదాహరణకు మీరు 2 వారాలు పూజ చేశారు, మూడవ వారం నెలసరి వచ్చింది అనుకోండి. ఆ వారం గ్యాప్ ఇచ్చి ఆ పై వచ్చే శనివారం పూజ చేస్తే అది మీకు మూడవ వారం కింద లెక్కలోకి వస్తుంది తప్ప మళ్లీ మొదటి నుండి చేయాల్సిన అవసరం లేదు. అలాగే ఇంట్లో ఎవరికైనా పురిటి మైల వచ్చినా లేదా ఎవరైనా మరణించినా ఆ రోజుల్లో పూజ చేయకూడదు.
ఆ మైల రోజులు పూర్తయ్యాక ఇంటిని శుభ్రం చేసుకుని ఎక్కడ ఆపారో అక్కడ నుంచే వ్రతాన్ని కొనసాగించవచ్చు.
మధ్యలో అనివార్య కారణాల వల్ల ఊరు వెళ్లాల్సి వచ్చినా సాధ్యమైతే అక్కడ పూజ చేయండి, లేదంటే ఇంటికి వచ్చాక కంటిన్యూ చేయండి. మనసులో భక్తి ముఖ్యం తప్ప భయం కాదు. మరొక ఆసక్తికరమైన సందేహం ఏమిటంటే, స్వామి వడ్డీ కాసులవాడు కదా, మరి 7 వారాలే చేయాలా, లేక వడ్డీ కింద ఇంకొక వారం ఎక్స్ట్రా చేయాలా అనేది. ఇది చాలా మంచి ఆలోచన. నియమం ప్రకారం ఇది 7 శనివారాల వ్రతం, అంటే 7 వారాలు చేస్తే సరిపోతుంది. కానీ మన పెద్దలు ఒక సాంప్రదాయాన్ని పాటిస్తూ వస్తున్నారు. 7 వారాలు నిష్టగా పూజ చేసి 8వ వారము ఉద్యాపన చేయటం శ్రేష్టం.
మనం తీసుకున్న అప్పును వడ్డీతో సహా తీర్చితేనే కదా రుణం తీరేది.
అలాగే మన కోరికలు తీరాలన్నా, మన మొక్కు చెల్లాలన్నా ఆ 8వ వారం కూడా పూజ చేసి స్వామికి నైవేద్యం పెట్టి నలుగురు ముత్తైదువులకు గాని పేదవారికి గాని అన్నదానం లేదా స్వయంపాకం దానం చేస్తే ఆ వ్రతానికి పరిపూర్ణత వస్తుంది. దీనినే మనం స్వామికి చెల్లించే వడ్డీ అని భావించవచ్చు. కాబట్టి శక్తి ఉన్నవారు 8వ వారం కూడా చేసి వ్రతాన్ని ముగించడం చాలా మంచిది. కాబట్టి భక్తులారా, ఇప్పుడు మీ సందేహాలన్నీ తీరిపోయాయి కదా. ఇక ఆలస్యం ఎందుకు? వచ్చే శనివారం నుండే ఈ అద్భుతమైన వ్రతాన్ని ప్రారంభించటానికి సిద్ధం కండి.
మీ అందరి సౌకర్యం కోసం రేపటి నుండి మా ఛానల్లో వరుసగా వీడియోలు రాబోతున్నాయి. మొదటి వారం పూజ ఎలా చేయాలి, సంకల్పం ఎలా చెప్పుకోవాలి, ఏ కథ చదవాలి అనే పూర్తి వివరాలతో కూడిన వీడియోను రేపు అప్లోడ్ చేస్తాము. అలాగే ప్రతి గురువారం పూజా విధానాన్ని, కథను మీకు అందిస్తాము. మీరు ఆ వీడియోలు చూస్తూ మాతో పాటుగా మీ పూజను సులభంగా చేసుకోవచ్చు. ఈ వీడియోలోని సమాచారం మీకు నచ్చిందని, మీ భయాలను పోగొట్టిందని ఆశిస్తున్నాము. దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి. ఎంతోమందికి ఈ సందేహాలు ఉంటాయి కాబట్టి మీ స్నేహితులకు, బంధువులకు తప్పకుండా షేర్ చేయండి. ఈ 7 శనివారాల వ్రతయాత్రలో మాతో పాటు నడవడానికి మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కడం మర్చిపోకండి. ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి. ఓం నమో వెంకటేశాయ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.